ఎవరైతే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకొని వారి యొక్క స్టేటస్ అనేది చెక్ చేస్తుంటే వారి స్టేటస్లో అనేది data not found అనేది చూపిస్తే ఏం చేయాలి, అదేవిధంగా ఆధార్ నంబర్ ద్వారా అనేది స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, అసలు చెక్ చేసుకునే ఆప్షన్ అనేది ఉన్నదా లేదా అనే పూర్తి వివరాలపై ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఈ వీడియో అనేది మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అనేది చూడండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే కొత్త రేషన్ కార్డు కంటూ అప్లై చేసుకుని ఉన్నారో వారి యొక్క ఆన్లైన్లో వారి స్టేటస్ అనేది ఏ విధంగా ఉన్నది అనేది చెక్ చేస్తుంటే data not found అనేది చూపించడం జరుగుతుందని నాకు ప్రీవియస్ కూడా చాలామంది కామెంట్ అనేది చేయడం జరిగింది. దానివల్లనే ఈ వీడియో అనేది చేయడానికి కారణం. అయితే మరి ఏ కారణం వల్ల అది data not found అనేది చూపిస్తుందంటే, ఎవరైతే కొత్త రేషన్ కార్డ్ అనేది అప్లై చేసుకుని ఉన్నారో వారు ఆన్లైన్లో స్టేటస్ అనేది చెక్ చేస్తుంటే అప్లికేషన్ నెంబర్ ద్వారా లేదా ఆధార్ నెంబర్ ద్వారా లేదా రిఫరెన్స్ నెంబర్ ద్వారా అనేది చెక్ చేస్తుంటే వారి యొక్క data not found అనేది ఆప్షన్ అనేది చూపించడం జరుగుతుంది. ఆప్షన్ చూపించడం మా రేషన్ కార్డు మరి రిజెక్ట్ అయిందా, అసలు డిలీట్ అయిందా, ఏ ఆప్షనే చూపించట్లేదని చాలామంది అంటూ చాలా డౌట్ అనేది పడడం జరిగింది. మీరు డౌట్ అనేది చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ data not found అనేది ఎందు కారణం వల్ల చూపిస్తుంది అంటే మెయిన్ ఏంది రీజన్, మీ యొక్క అప్లికేషన్ ఏదైతే మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నారో ఆ రేషన్ కార్డ్ అనేది మీకు అప్రూవల్ అయింది. ఆ యొక్క డాటా స్థితి అనేది ఇప్పుడు లేదు, ఏంటంటే అప్రూవల్ అయిందనే దాని యొక్క అర్థం. కాబట్టి మీరు ఏం టెన్షన్ చెందాల్సిన అవసరం లేదు. మీరు ఫ్రీ మైండ్గా అంటూ మీరు ఉండొచ్చు. ఎందుకంటే మీ యొక్క రేషన్ కార్డ్ అనేది అప్రూవల్ అయింది, మీకంటూ రేషన్ కార్డ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి అందుకారణం వల్లనే ఏదైతే పెండింగ్ అని, ఎవరిదైతే స్టేటస్ పెండింగ్ అని లేదా ఇతర dso pending అని, ఈ పెండింగ్ అని చూపిస్తే వాళ్ళ యొక్క స్థితి అనేది ఆ అప్లికేషన్ ద్వారా అనేది చూపించడం జరుగుతుంది. ఎవరి అయితే రేషన్ కార్డులు అనేది అప్రూవల్ అయినాయో వారి యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది data not found అనేది చూపిస్తుంది. కాబట్టి మీరు ఏం టెన్షన్ చెందకుండా మీరు ఫ్రీగా అనేది ఉండొచ్చు. ఒకవేళ అప్లికేషన్ నెంబర్ లేదు, అదేవిధంగా రిఫరెన్స్ నెంబర్ కూడా లేదు, మరి ఆ నంబర్ లేని వారు మరి ఏ విధంగా స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలని అంటే రేషన్ కార్డ్ నెంబర్ అనేది మీరు దాని ద్వారా కూడా స్టేటస్ అనేది కూడా తెలుసుకోవచ్చు. మరి ఆ రేషన్ కార్డ్ అనేది అప్రూవల్ అయిందా కాలేదా అని కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా మీరు చెక్ చేసుకుంటే data not found అనేది చూపిస్తే మీరంటూ మళ్ళీ కొత్త రేషన్ కార్డ్ అంటూ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మళ్ళీ మీరు మీ సేవకి వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఈ విధంగా అంటూ ప్రాసెస్ అనేది చెప్పండి. ఒక్కొక్కసారి అంటూ సర్వర్ డౌన్ ఉండటం వల్ల కూడా ఈ విధంగా అంటూ కూడా చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే మీరంటూ మీ సేవకు అంటూ వెళ్ళండి. అదేవిధంగా అప్లికేషన్ నెంబరు లేదు, రిఫరెన్స్ నెంబరు లేదు, రేషన్ నెంబరు కూడా లేదు. మరి ఎలా చెక్ చేసుకోవాలనుకుంటే
ఆధార్ కార్డ్ నంబర్ ద్వారా అయితే
స్టేటస్ అనేది చెక్ చేసుకునే సదుపాయం అనేది ఇప్పుడైతే లేదు. అసలు ఈ ఆప్షన్ అనేది మొత్తానికే తీసేయడం జరిగింది. అయితే ఇప్పుడు మరి ఎలా ఈ ఆధార్ నంబర్ ద్వారా స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకుంటే ఏ విధంగా చెక్ చేసుకోవాలి? మరి మనకంటూ రేషన్ కార్డ్ అనేది అప్రూవల్ అయ్యిందా లేదా? అదేవిధంగా ఎవరి అయితే ఇంకా రేషన్ నంబర్ రాని వాళ్ళు అదేవిధంగా ఈ అప్లికేషన్ నంబర్ ద్వారా చెక్ చేస్తుంటే నో డాటా ఫౌండ్ అనేది చూపిస్తే ఈ చిన్న ట్రిక్ ద్వారా అయితే మీరంటూ మీకు అనేది రేషన్ కార్డ్ అప్రూవల్ అయ్యిందనేది చూపించదు. కానీ మీ యొక్క రేషన్ కార్డ్ అనేది అక్కడ నంబర్ అనేది చూపించినట్లయితే మీ యొక్క రేషన్ కార్డ్ అనేది అప్రూవల్ అని అంటే అర్థం. అయితే ఈ విధంగా ఈ చిన్న ట్రిక్ ద్వారా అయితే మీరు అనేది తెలుసుకోవచ్చు. అంటూ ఒక ఆధార్ నంబర్ అనేది ఉంటే ఇందులో ఆధార్ నంబర్ అనేది వేసి మీరు అనేది స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. మరి ఏ విధంగా స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలని అనుకుంటే మీరు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గూగుల్ లేదా క్రోమ్ అనేది ఓపెన్ చేయండి, లేదా ఈ డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ లింకుపై క్లిక్ చేసి డైరెక్ట్గా ఈ యొక్క వెబ్సైట్కి అనేది మీరు రావడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేసిన వెంటనే ఇక్కడికి ఇండైరెక్ట్గా రావడం జరుగుతుంది ఈ వెబ్సైట్కి అనేది. ఈ వెబ్సైట్లో అంటూ ఈ విధంగా అనేది ఇంటర్ఫేస్ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే Telangana online beneficiary management and monitoring system OBMMS అని ఈ విధంగా అనేది చూపించడం జరుగుతుంది. కొద్దిగంత అంటూ మీరు స్క్రోల్ డౌన్ అనేది చేసుకోండి. స్క్రోల్ డౌన్ అనేది చేసుకున్న తర్వాత ఇంకా కిందికి అనేది చూడండి. సో ఇంటూ కొద్దిగంత స్క్రోల్ డౌన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేమ్ ఆస్ ఫర్ ఆధార్ అని ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఆధార్ నంబర్ అని ఉన్నది. ఇక్కడ మీ ఆధార్ కార్డులో ఏదైతే యాజ్ it ఈస్గా నేమ్ అని ఉందో ఇక్కడ అంటూ మీరు ఎంటర్ చేయండి. అదేవిధంగా ఇక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ అని ఉంటుంది. ఆ యొక్క నంబర్ అనేది ఇక్కడ ఆటోమేటిక్గా అంటూ రావడం జరుగుతుంది. ఒక్కొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ వచ్చినట్లయితే మీ యొక్క రేషన్ కార్డ్ అనేది అప్రూవల్ అయినట్టే. అదేవిధంగా ఆ రేషన్ నంబర్ అనేది కాపీ చేసుకొని మళ్ళీ మీరు ఎఫ్ఎస్సి సెర్చ్లో వెళ్ళి మీ యొక్క రేషన్ నంబర్ అక్కడ ఎంటర్ చేసి మీ యొక్క స్థితి అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ మీరు మీ పేరు, మీ ఆధార్ కార్డులో ఏ విధంగా నేమ్ ఉన్నదో ఆ యొక్క నేమ్, అదేవిధంగా మీ ఆధార్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేశాను. నేనైతే ఇక్కడ ఎంటర్ చేసి మీకు అన్నట్టు చూపిస్తున్నా చూడండి. ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే నేమ్ అన్నదో ఆ యొక్క నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆధార్ నంబర్ కూడా ఎంటర్ చేయడం జరిగింది. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ పై క్లిక్ చేయండి. ఆప్షన్ లేకపోయినా కూడా ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీపై ఇట్లా మామూలుగా ఇట్లా టచ్ చేయండి. టచ్ చేసిన వెంటనే ఈ విధంగా సెర్చ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ యొక్క ఏదైతే రేషన్ నెంబర్ ఉన్నదో రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఆ యొక్క నంబర్ అంటూ మీరు కాపీ అనేది చేసుకోండి, లేదా టైప్ అనేది చేసుకొని మీరంటూ FSC సెర్చ్లో వెళ్ళి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసిన తర్వాత చెక్ చేసుకోండి. మరి మీ పేరు మీదనే ఉన్నది అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే రేషన్ నెంబర్ అనేది మీ పేరు మీదనే వస్తుంది. కానీ డౌట్ఫుల్గా మీరు ఒకసారి మళ్ళీ క్లారిటీగా తెలుసుకోండి. సో ఈ యొక్క చిన్న ట్రిక్ ద్వారా అంటూ మీ ఆధార్ నంబర్ ద్వారా అంటూ మీకంటూ రేషన్ కార్డు వచ్చిందా రాలేదా అనేది ఈ విధంగా అనేది చెక్ చేసుకొని చూడండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అంటూ నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. So thank you for watching.